Bruce Lee ఒక మాట చెప్పాడు, నాకు టెన్ థౌజండ్ కిక్స్ తెలిసిన వాడంటే భయం లేదు, కానీ ఒక కిక్ని టెన్ థౌజండ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసిన వాడితో నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. ఎందుకంటే ఆ కిక్లో వాడు మాస్టర్ అయి ఉంటాడు. అలాంటి వాడు కానీ కొడితే మన కాలు ఇరిగిపోద్ది. అందుకే మనకి ఏ పని తెలిస్తే అందులో మాస్టర్ అయిపోవాలి. పోవాలి అంటే ప్రాక్టీస్ చేయాలి. నువ్వు బాక్సర్ అయితే రోజు కిక్ బాక్సింగ్ కొట్టు. నీకు బోల్డ్ నాలెడ్జ్ ఉండొచ్చు, but knowledge has no value unless you put into practice. ఒక ఆర్ట్ నీకు పూర్తిగా తెలిసి ఉండొచ్చు, శాస్త్రం మొత్తం నువ్వు చదివేసి ఉండొచ్చు. నాకు అన్నీ తెలుసులే అని కూర్చుంటే చెంప పగులుద్ది. కుంఫు టెక్నిక్స్ ఎన్ని తెలిసినా ప్రాక్టీస్ లేకపోతే కుమ్మేస్తారు. అందుకే ప్రాక్టీస్ చేయండి. పనిలో ఉన్నా, పని లేకుండా ఖాళీగా ఉన్నా, మీకు ఏది తెలిస్తే దాన్ని సాధన చేయండి. సిగరెట్ ఇసిరితే కరెక్ట్గా నోట్లో పడాలి, పడితే నువ్వు రజనీకాంత్ అవుతావు. If you don't practice, you don't deserve to win.